Hi my dear TET aspirants of Telangana state. ఎంతో ఉత్సాహంగా టెట్ మీరు రాశారు జూన్ ఈ సంవత్సరంలో. దాని రిజల్ట్కి మరింత ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు. ఆ రిజల్ట్ ఈ రోజేనండి డిక్లేర్ చేయబోతుంది మన Telangana state school education department. Telangana state result మనకు ఏ వెబ్సైట్లో మనకు తెలుసు, school education website T G TET apt online dot in అనేది వెబ్సైట్ అండి. దానిలోకి వెళ్తే మనకి ఎక్కడ రిజల్ట్ ఉంటుందంటే టీజీ టెట్ యాప్ట్ ఆన్లైన్, దీనిలో మాత్రము మనకు రిజల్ట్ దొరుకుతుంది. లైవ్ టెలికాస్ట్ కూడా ఈరోజు ఉంటుంది at around eleven A M. At around eleven A M మనకు లైవ్ రిజల్ట్ కూడా ఇస్తారని చెప్తున్నారు. మరి ఈ రిజల్ట్ ఎక్కడ దొరుకుతుంది అంటే మనం వెబ్సైట్కి వెళ్ళి అఫీషియల్ వెబ్సైట్లో, అదేనండి T G TET offline dot in వెబ్సైట్లో ఆ లింక్కి వెళ్ళిన తర్వాత అక్కడ మనము మనం ఎంటర్ చేయాల్సింది ఏంటంటే మన hall ticket number and date of birth. ఈ రెండు కనుక ఎంటర్ చేస్తే మన రిజల్ట్ వెంటనే డిస్ప్లే అవుతుంది. ఆ డిస్ప్లే అయిన రిజల్ట్ మనం డౌన్లోడ్ చేసుకొని ఒక ప్రింట్అవుట్ తీసుకుంటే స్కోర్ కార్డు మీ చేతిలో రెడీగా ఉంటుంది. మరి ఇదంతా ఉన్న తర్వాత ముఖ్యంగా మీరు ఏంటంటే టెట్ అయితే అయిపోయింది, మరి డిఎస్సి ఉంటుందా లేదా అనే ఒక క్వశ్చన్ మీ మదిలో మెదులుతూనే ఉంటుంది. దాని గురించి ఒక సెన్సేషనల్ వీడియో, లాంగ్ వీడియో మన ఛానల్లో త్వరలో రాబోతుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఇది కూడా మీకు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకూడదు. అండ్ my dear aspirants, me TET స్కోర్ని మనకు ఇక్కడ ది ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. మనం టెట్ రిజల్ట్ని అనలైజ్ చేసి మళ్ళీ మీ దగ్గరకు వస్తుంది analysis of T G TET result. Paper one, paper two వాళ్ళు ఎవరైనా కూడాను మీ స్కోర్ కార్డులో నుంచి మార్క్స్ను కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి మంచి కంటెంట్కై మన ఛానల్ని షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకూడదు. లైక్ ఇస్తే మీకు ఏ మాత్రం నష్టం లేదు, మీ కంటెంట్ మీలాంటి ఎంతోమందికి ఉపయోగపడుతుంది అన్నమాట. సో మన ఛానల్ కంటెంట్ ముందుకు వెళ్ళాలంటే just your likes very very important my dear friends. Please do like it, share it and subscribe if not subscribe till now.